ఏం తీసుకొచ్చిన బుక్కు?
ఏమనుకో ఏమనుకో ఏమనుకో.
పెట్టుకో, ఫ్రిడ్జ్లో పెట్టుకో.
ఏం బుక్కు?
నీకు హోంవర్క్.
నీకు విషయం చెప్పన్నా, నీ కొడుకులు పెద్ద ఘనకార్యం చేసిర్రు ఒకటి చెప్తుందా. టీవీ కనబడుతుందా నీకు?
డాడీ,
ఏమైనా వాళ్ళని కనబడుతుందా టీవీ?
డాడీ, నా మమ్మీ
ఆగు, వరకు ఆయనకి రా వరకా ఏడవాలి
కొట్టకు చూడు, ఏమైనా వాళ్ళని కనబడుతుందా అక్కడ రాకిచ్చినట్టు ఏమన్నా?
నీకు కనబడతలేదు.
మంచిగా అబ్జర్వ్.
నేను అప్పుడే చెప్పిన, బ్యాట్లు పెట్టకు బ్యాట్లు పెట్టకు కూడా అని చెప్పిన. ఏడు
గిటు గిటు ఎల్లో కార్డ్ ఏం కనబడతలేదా నీకు? గిటు ఎల్లో కార్డ్ ఏం కనబడతలేదా?
ఏడనే
మంచిగా చూడు అక్కడ.
ఇవన్నీ కనబడుతుందా?
గిట ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి కూర్చొని చూడు.
ఇదా? ఇదే కదా
ఆ ఎల్లో కార్డ్ ఏం కనబడుతుంది? ఇక్కడికి వచ్చి కూర్చొని చూడు.
నీ అమ్మాయి చూపెట్టరా అదే ఒకదానివి. ఈ అట్టిగా పోరాడు.
యాక్చువల్గా చెప్పండి అంటే నేను ఇక్కడ కూర్చొని చూస్తే ఇక్కడ నుంచి ఇక్కడికి నాకు క్రాక్ ఇచ్చినట్టు కనబడ్డది. నాకు ఫుల్ భయమైంది. దగ్గరకు
మొత్తం ఘోరం చేస్తున్నావు నువ్వు.
ఏ నేనా అది ఆ స్మెల్కు ఎలుకలు కాదు ఇంకేమన్నా చచ్చిపోతాయి, అంత దారుణంగా వస్తున్నాయి ఈ స్మెల్.
రావాలి.
మా వాని కోసం మా ఆయన బుక్ పట్టుకొచ్చిండు, ఇప్పుడు చదువుకో అన్నట్ట. ఒక్కరోజు ఇప్పుడు చదువుకుంటాడు వాడు చీపురు కట్ట
పెన్సిల్ పెన్సిల్
ఉంది కానీ
డాడీ
ఒర్రకండి. ఏం పోయాలి?
చాయనే.
వచ్చింది ఎనిమిదింటికి. ఆగం ఆగం నన్ను అమ్మా సొంతుంది అమ్మా
డాడీ పెన్సిల్
పాపాత్ములు. ఈ ఈ ఒక్క మనిషి కోసం ఈ మూడు కుక్కలు ఎదురు చూస్తాయి అన్నట్టు. ఎప్పుడు వస్తాడా
అప్పుడే అది చూడు, పాల ప్యాకెట్ గురించి పోతే పోక రెండు సార్లు ట్రైన్ వచ్చి నా రెండు సార్లు ట్రైన్ వచ్చి బొక్క పడ్డది.
ట్రైన్? ఎక్కడ వచ్చి సౌండ్ రాలేగా మాకు.
నీ ముఖం వచ్చింది అది చూస్తూ కెమెరా పెట్టి అది నీకు.
అంటే అక్కడ పోయే ట్రైన్ సౌండ్ నాకు ఇక్కడికి వస్తుంది. కానీ నేను అబద్ధం చెప్తాడు నిజం చెప్తాడు ఆ దేవుడికి ఎరక. పాల ప్యాకెట్ కానీ పోతే
అరే బాబు దే తినాలి హాఫ్ అన్ అవర్ బొక్క పాల ప్యాకెట్ వాళ్ళకి.
ఇక్కడనే పట్టుకురా అయితే. కానీ ఎంత చిక్కగా ఉంటుంది తెలుసా పాల ప్యాకెట్.
సరేలే, ఇంకో పోతా ఉండి హాఫ్ అన్ అవర్ బొక్క పోయేది వాడు మధ్యలో లావేది. డోరే డోరే దొంగలు వస్తున్నాయి.
నువ్వేం చేస్తున్నావు?
పని మనిషి నువ్వు, నాకు ఇప్పుడు అర్థమైందా?
పని మనిషిని.
అరే డోరే ఇద్దరు ఇద్దరు
మా వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రకం అన్నట్టు.
పోవే, చాయ్ పెట్ట.
ఏంటిదే <laughs>
సాంబారు దానికి విశ్రాంతి తీసుకో.
మమ్మీ
అశ్విని కూడా సాంబార్ అయితే డాడీ
వాళ్ళ అశ్వగాడు వాళ్ళ
తెచ్చినావా?
తెచ్చిన.
నాన్న వాని కోసం సాంబార్
మర్చిపోలే.
నువ్వు నిన్న అడగలే డాడీ, నీకు ఇవాళ తీసుకొస్తా అని చెప్పి మాట ఇచ్చిన కదా.
తెచ్చిండు.
మమ్మీ దాచుకుంటా.
అబ్బో మా వానికి మాట ఇచ్చిండ.
రాసుకుందులే అన్నం పెన్నే పెన్సిల్ ఇక్కడ పెన్సిల్ ఉన్నా కదా చందకు.
ఆడుంది కానీ ఆడ జెక్కాల, అయినా అది అక్కడ కాదు, అది ఇరగొట్టిర్రు ఆల్రెడీ.
ఇప్పుడు రాయ వంట రాత్రి రోజు గంట సేపు స్టడీ అవర్ నీకు. నేను సెల్ చూసుకుంటే నువ్వు స్టడీ అవర్ చేసుకోవాలి, అర్థమైందా?
దీన్ని ఇది కొనుకొస్తే ఇది దీన్ని ఇటు ఇరగొట్టారు, ఇటు ఇరగొట్టిర్రు.
నువ్వు చీప్ వాడుకోవాలా? పైసలు పెట్టుకుని చెప్తా మీకు.
డాడీ
అది నా నీ నా హోంవర్క్ కానీ
అటువా
ఏ చదువుకుంటా దూరం పో.
కొడుకు కోసం కన్న తండ్రి కష్టపడుతున్నాడు.
అబ్బా
అది ఎంత దారుణం. పెన్సిల్ దొరికింది, బట్ దాన్ని చెక్కడానికి షార్ప్నర్ లేదు, సో అందుకనే బ్లేడ్తో చెక్కుతున్నాడు బాబు. బాబు మస్తు
ముట్టుకోతాం ముట్టుకోరు ఎన్ని తింటే ముట్టుకోరు.
పెట్టిన ఈ హనుమాన్ సినిమా కానీ మా వాళ్ళకు పాటలు వస్తున్నాయి, డైలాగులు వస్తున్నాయి, యాక్టింగ్ వచ్చేస్తుంది, అన్నీ వచ్చేస్తున్నాయి.
డాడీ
హనుమాన్ మూవీ ఏమో కానీ ఈజీగా three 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 times morning, evening, afternoon అన్నీ నడుస్తూనే ఉంటాయి మాకు
డాడీ అసలు ఉండొచ్చు కదా.
వద్దురా ఈ కష్టం.
ఆల్మోస్ట్. ఏ ఏమైంది? తెగిందా? చెయ్యా పెన్సిల్కే అయ్యా అంటున్నాడు.
అయితే చదువుకోవాలి,
అలా ఉంటుంది మా వాళ్ళతో.
చదువుకోవచ్చు మంచిగా.
ఏం చదువుతురా? ఏం కక్కలేతి, ఏం కక్కలే ఆడ అంతగానో.
ఏబిసిలు
మరి నీళ్ళు తాగకని చెప్తున్నా, నన్ను ఎందుకు తాగుతున్నావు?
ఏబిసిలు
అట్నే వాడు కక్కిండట.
వాటర్ పడ్డాయి పడ్డాయి. క్లాత్ క్లాత్ అయిపోయి ఆ క్లాత్ అయిపో
zero
cloth రాక గుండె గది
మ్యాట అనాలే, మ్యాట అంటే తెలుస్తుంది దానికి.
four five
ఆడేమో అనుకుంటా.
మ్యాట్రా
యాక్చువల్లీ నేనేం అడదాం అనుకునే మర్చిపోయా.
six seven eight
యాక్చువల్గా అది ఫ్రాంక్ టైప్ చేద్దాం అనుకున్నా, ఇన్ని చెప్దాం అనుకున్నా అశ్విగానికి. ఆడు ఫెయిల్ చేస్తారు అనే విషయం నాకు తెలుసు అని సైలెంట్గా ఉందని అక్కడి నుంచి చూస్తే అది నాకు పగిలి, నీకు పగిలాడు అనిపించలే అది. నన్ను కొట్టేందుకు ప్లాన్ చేస్తున్నాడు.
కొట్టిన అపి అపి
నన్ను కొడుతున్నారా?
అపి
కొడుతున్నావా? కొడుతున్నావా? నేను మాట్లాడా మరి, నేను మాట్లాడా,
four
నేను మాట్లాడా. కొట్టి మళ్ళీ అంటున్నావా?
five
ఏయ్
six
ఏ అమ్మా తాకుతుంది.
seven
అయిపోయిరా
eight.
ఏ తాకుతుంది.
అయిపోయిరా అయిపోయి అయిపోయి.
ఇలానే.